పార్వతి వేడికైనా గాని శంకరుడు కానాడు ఎవరు వచ్చినాడు. అయ్యయ్యోనే బావరా బామా పార్వదేవి నీకంటే ఎక్కువ బామా నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ బామా అయ్యో నీకు ఎవరున్నారు బామా పార్వతమ్మ. ఎలిగారాది మోకమా అయ్యా ఎలిగారాది మోకమా గాడా చిన్న వాయన అయ్యా అంశాలాది మోకమా బామా పార్వదేవి చిలకల ముఖం చిన్నవైనది బామ అవసరమకు వారి చిన్నవైనది ఏమేమన్నారు ఏమి కష్టకాలం వచ్చి బామా పార్వతమ్మ. అయ్యో రామమ్మానే భార్య భార్య పార్వతిన నీకంటేనే ఎక్కువ నాకు ఎవరు లేరునా. అలలల ఓ భార్య పార్వతీదేవి బాబా పార్వతి
ఎవరు ఎవరు ఎవరండి?
చెట్టంత మనిషిని ముంగడ పెట్టుకొని ఎవరు ఎవరు అని అంటే ఏర్పడతలేనే నేనే.
నేనంటే నిన్న వాళ్ళు వచ్చిన గిట్లనే వచ్చిన బాడుక సప్పుడే కూకుంటే ఏం కాపు. వచ్చినోడు ఏమన్నా పట్టే వచ్చేమన్నాడు ఎరికేనా, మీ ఆయన కరెంటు బిల్లు కట్ట కార్యాలు అవుతుందని వాడు మోహత్తం ఏం లేకుండా మీటర్ ఎక్కి పీకి మళ్ళీ తెల్లార కూడా వచ్చిండు.
ఏమనాలే?
వాడు సప్పుడే కుక్కుంటే ఏమో వాడు మొత్తం ఊక్కోలే. మీ ఆయన నల్ల బిల్లు కట్టక ఇడికి 3 నెలలు అవుతుందా అని వాడు వచ్చిండు గుత్తి గుత్తి విక్క పీకిండు.
ఏం గుర్తే?
ఆ కేసీఆర్ ఇయ్యలేడా శరగుత్తి, ఆ గుత్తి విక్కపోయిండు. మళ్ళా తెల్లార కూడా వచ్చే నీ నోట్ల మనవాడ బాడుకోవాలి అలా మీరు రోజు ఒకరు రాబడితే మీరు ఎవరు పాడబడ్డారు రా నేను అన్న బాడుక సపడే ఎక్కుకుంటే ఏం బాయే, మీ ఆయన డిష్ బిల్లు కట్టలేడు వాడు గడ్డ గడ్డ
ఊకుండాలి. ఏం గడ్డనే?
ఆ డిష్ బాక్స్ సెట బాక్స్ గడ్డ.
చెడ్డ బాక్సా?
ఇక ముగ్గురు వచ్చిర్రు మూడు విక్కపోయారు, ఇక నువ్వేం విక్కపోతావు?
బామా పార్వతి, నేను నిన్నే విక్కపోవడానికి వచ్చిన.
ఆగా ఎవరు ఏంది ఏం ముట్టే,
కనిపిత్తలేనాయే బామా పార్వతి, ఇలా నీ భర్త లోకాల శంకరుడు వచ్చినా కనిపిత్తలేనాయే.
ఎందుకు వచ్చినావు ఎందుకు వచ్చినావు? ఇప్పుడే తినిపోతుంది. ఒక్కొక్కరు రోజుకు 3 పూటలు తింటారు. ఈ బాడిక ఒక్క పూటకే 3 పూటలు తిండి తింటది. ఏడికెళ్ళని పెట్టాలి?
ఏం చేద్దాం, నువ్వు మళ్ళా పెడతావో పెట్టవా అని, మళ్ళా పెడతావో పెట్టవా అని.
నేను ఎట్లా తీయాలి? అయ్యో సంవత్సరం ముంగంటే కోసం సప్పు చేయాలి వీడు. ఎంత బాధ ఎట్లా తీయాలి?
పార్వతి పార్వదేవి చేసుకున్న భర్తనైనా గాని బామా అనరాని మాటలు మాట్లాడుతున్న బామా పార్వతీదేవి, నిన్ను ఎవరేమి అన్నా ఏమి కట్ట వచ్చినా? ఏ పార్వతి రాయే, కనిపించలేదా ఏంది?
అయ్యో నువ్వేనానండి? ఇంకా వేరే అనుకున్న వాడు.
అచ్చి గంట సేపాయే నువ్వేనా అనబడుతున్నావే?
ఆనాడు బాలా పార్వతమ్మ ఏనాడు లోకాల శంకరుడు కళ్ళ వారు చూసిందో ఆనాడి కాలంలో ఏమంట మాట వలికింద ఆట. నాదా ప్రాణేశ్వరయ్యల్ల ఈ రోజు లోపల ఏనాడు ఎండుకొండ వదిలిపెట్టి ఏనాడు కలియేడు లోకిళ్ళకు నువ్వు వచ్చినవయ్యా. అయ్యో రావయ్య ప్రాణనాదా రామో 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 నీకంటే ఎక్కువనే నా రామో
ఎవరు లేరు, ఎవరు లేరు, మన ఇద్దరి కంటే ఎక్కువ ఎవరు లేరు.
అయ్యో నాకంటే ఎక్కువనే రామో రామో నాదనీకు గంగ ఉన్నదే అయ్యో.
అయ్యో రావయ్యా ఓ నాదా రామో రామో ఎడలో గిల్లనాదా రామో రామో నాదా కమలమన్నమ్ము నాదా రామో రామో అయ్యో అన్నమల్లా వీరమయ్యా రామో రామో నీకు వనమండి పెట్టినానా రామో రామో అయ్యో గబాల పార్వతీ రామో రామో బాల పార్వతమ్మ ఏనాడు చూసన్నైనా రకరకాల వంటలు వేసింది. లోకాల శంకరుడికి ఏనాడు ఎదురు చూసినాడు. లోకాల శంకరుడు ఏనాడు ఎరవచ్చిండో.
పార్వతి కూర్చుంటున్నాయే
అయ్యో రవయ్యా నాదా నాద జంగామయ్యా రవయ్యా నాదా నాద
రంగమయ్యా.
ఏమండి
అయ్యో ఏందున్నా బీవండి,
నీకు రకరకాల రకరకాల వంటలు చేసి పెట్టిన చూడు.
ఏం చేసినా నిన్న మొన్న ఒకటే ఐటమ్స్ పెడుతూ ఇలా మొత్తం పల్లె నిండా ఐటమ్స్లే ఉన్నాయి.
నువ్వు మంచిగా తిని జర చిక్కగా కావన్నాని అన్ని రకాల ఐటమ్స్ చేసి
చిక్కగా ఏమాత్రం ఈ బాధ్యత కుసురులు ఎవరైనా ఎట్లా కూర్చుంటారు. అది ఏంటిదే కడగ పెట్టింది ఏంటిదే?
ఇదా ముద్దపప్పు ఫ్రై,
అవని ముద్దబాబు చల్ల కూడా ఈడ బస్సు కొడితే మన సిద్ధిపడి పోయి మళ్ళీ తిరిగి వస్తుంది. అది సాంబార్ చేయలేదా?
సాంబార్ చేసిన ఇక్కడ పెట్టిన ములక్కాయ ఫ్రై,
ములక్కాయ ఫ్రైయా?
నువ్వు సరే ఉన్నాను.
ఇదేంటిది అంత గొత్కెలు గొత్కెలు ఉన్నది?
అది గోడు చిక్కుడుకాయ ఫ్రై,
భూని బాంచను. అదేంటిదే
అది బెండకాయ ఫ్రై, అది పచ్చిపులుసు ఫ్రై.
ఈ పక్కకు పెట్టింది? పచ్చిపులుసు ఫ్రై కూడా
ఆ ఫ్రై నేను అన్ని ఫ్రైలే చేస్తానండి. అందుకే మనకు వారానికి ఒక నూనె పీపు కథం.
పచ్చిపులుసు ఫ్రై ఎట్లా చేసినవే?
అవి నాతో తప్పే వంతో కదా, ఏ ఆడవాళ్ళు కూడా చేయరు ఫ్రై.
అదే ఎట్లా చేస్తావు అంటున్నా.
ఎట్లా చేస్తారంటే 6 నెలలు ఎత్తే ఒకసారి నీళ్ళు పోతా కదా
అది పచ్చిపులుసు ఫ్రై.
ఫ్రై.
ఇది ఏంటిది? ఇది అన్న కలర్ కలర్ ఉన్నది.
అది అంటుపులుసు కూర అంటే అన్నదానే ఉడుతుంది అది.
అంటే పులుసు కూర అంటే ఏంటిది? అల్లంటే అంటే
వెనకటి ఆడోళ్ళు అంటిర్రు, ఇప్పుడు వెనకటి మొగోళ్ళు తిన్నారు కానీ అంటే మిగిలిన మెతుకులతో అప్పుడు ఎదురట తినంగా మిగిలిన చలి మెతుకులతోనే అప్పుడు అంటుపులుసు కూర అని చేద్దురు. అప్పుడు ఆడోళ్ళు అండిర్రు, అప్పుడు మొగోళ్ళు తినరు. ఇప్పుడు ఆడోళ్ళు అండరు, ఇప్పుడు మొగోళ్ళు తినరు. ఇక ఈయనకొచ్చిన కట్టం అయితే ఊరి మీద ఎవరికి రాలేదు ఆయన. ఏమండి నువ్వు మీరు తినండి
అయినా కానీ నువ్వు మంచి మంచిగా ఇంకేమైనా పెట్టినావా?
అన్ని పెట్టిన కనుక మైకులు ఒకటే మంచిగా పెట్టలేనండి.
ఏం చేద్దాం, మన గాచారం గట్లే ఉంటుంది.
మన గాసారం మంచిగా లేదు అయినా పర్వాలేదు కానీ అన్ని రకాల పెట్టిన జర తిను. లడ్లు పెట్టినా, గుడ్లు పెట్టినా, ఇంది పెట్టినా, కాంది పెట్టినా, అన్ని రకాలు మొత్తం పెట్టేసిన.
నువ్వు మొన్నటి నుంచి ముచ్చట చెప్తే శుక్రవారం నుంచి అమ్ముకోపోతున్నా జాతర వాళ్ళు తాగుతూ జాతర ఈడ ఓ గుడ్లు.
ఏంది నేను పెట్టుడు కాదు, కోటల దుకాణంలో పోయి కోట గుడ్లు కొనుకొచ్చి,
ఏ కోటైన గుడ్డు అదే కోటల దుకాణంలో కోటి వీరే దుకాణంలో గుడ్లు కొనుక్కొచ్చినాను.
ఆ కోటల దుకాణంలోకి వెళ్ళి గుడ్లు కొనుకొచ్చి ఉడికేసి అలుసుకు పెట్టినాం అంటున్నా.
అత్తనా? అయితే నువ్వే పెట్టావు కావచ్చు, మొన్న పోషమ్మలు చేసినాడు మొదలు పెడితే పదర పంట దాకా అమ్ముకోపోతున్నా అని నేను అనుకున్నా.
బాడుగా నేను పెట్టుడు కాదు, నేను గుడ్లు పెడతానా?
అత్తనా? అగదుడు కానాడు దేవ జంగమయ్యా లోకాల శంకరుడు బంగారు కంచమ లోపల ఎలనాడు అన్నం పెట్టిన పార్వతీదేవి.
అయ్యా దంగావయ్యరా దేవా దంగావయ్యరా, నేను అయ్య దంగావయ్యరా దేవా దంగావయ్యరా, అయ్యా కడబారానే జంగమా హంతము తీరా వచ్చరా, అయ్యా కడబారానే జంగమా హంతము తీరా వచ్చరా. లోకాల శంకరుడు గానాడు కడపు నిండా ఎరునాడు అన్నము తింటనే ఉన్నాడమ్మా. రామమ్మానే భార్య బామా పారు వజ్ర బాబా నీకంటే ఎక్కువ నాకు ఎవరు లేరా. బామా పార్వతీదేవి నీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ బామా నీకు ఎవరున్నారే పార్వతీదేవి.
లేరు, నాకైతే లేరు.
ఈ సంభ్రమ కడియ లోపల సంతోషమ కడియ లోపల బామా పార్వతీదేవి నువ్వు ఏది కోరుకున్నా అది నీకు ఇద్దరే బామా పార్వతమ్మ. అయ్యో కోరుకున్నా వారమా కొంగుల పోయి అదే విధంగా అయ్యా ఓ గురుడు బామా పార్వతీదేవి ఏమి గల కోరుకోయే ఓ బామా.
ఏమండి,
మంచినే నువ్వు ఏమంటే నువ్వు మీది కురికెత్తే నాకు ఎక్కడ కరెంట్ షాక్ ఇచ్చినట్టు అవుతుంది.
నేను కోరుకుంది ఖచ్చితంగా ఇస్తావా?
కోరుక అవసరమైతే ఇక్కడ నీ ఇందులో కూడా మొత్తం పట్ట చేసి ఇస్తా నీకు తెల్లార వరకల్లా.
అబ్బో వీళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకుంటారా?
ఎందుకు కోరే మనదేనా
మా ఇలమండల వాళ్ళు ముంగటనే కూర్చున్నారు. లావట్టి పీడ కింద ఎత్తే తయ్య అంతలో వాళ్ళకి
వాళ్ళు పొద్దుగాలు ఎత్తే ఎక్కడోళ్ళు అక్కడ పోయేటోళ్ళు లేరు.
వాళ్ళు పోయేటోళ్ళు పోతారు కానీ ఉన్న వాళ్ళు ఊరుకుంటారా?
ఎందుకు కోరే వాళ్ళు ఏం కావాలో కోరుకో, నేను నీ భర్తను కదా, నువ్వు నా భార్యవు కాదా, కోరుకున్నవరు నీ కొంగులో పెడితే ఏమి కావాలో కోరుకో,
ఖచ్చితంగా ఇస్తావా?
ఇచ్చుడే.
ఆనాటి కాలం లోపల బాలా పార్వతమ్మ పార్వతమ్మ ఏమంటే మాట వెనకబట్టినమ్మా. ఎండి కొండ లోపల మనకు అన్ని రకాలు మంచిగానే ఉన్నదే. అయ్యో అయ్యో రామయ్య ఓ దంగామయ్య రామ రామ నాద కలియేడులో గిల్లాలో రామ రామ అన్ని మనకున్నాయి కానీ నాదొక్క కోరికున్నది జంగమయ్యో. ఆవు మాణిక్యం ఉన్నది, గో మాణిక్యం ఉన్నది, అన్ని రాజ్యాలు మనం మంచిగానే ఉన్నాం కానీ మనకు గొర్రె మాణిక్యమయ్య రామ రామ, గొర్రె జంతువు రామ రామ, అయ్యో నాకన్నా కావాలే రామ రామ, అయ్యో పోనాదా సంగమయ్య రామ రామ, నీ గొర్రె బంగారు గొర్రె నాకేమన్నే నాదో. అయ్యో రామయ్య నా ప్రాణనాథ రామ రామ, అయ్యో పోనాద సంగమయ్య రామ, నాదా లోకాల శంకర, ఎండిని గొర్రె బంగారు కోడలు నాకు కావాలయ్యా.
ఎంత పెంచిదానివే బాబా పార్వదేవి, నువ్వు ఎండి కోరతావనుకున్నా, బంగారం కోరతావనుకున్నా, నువ్వు ఇంకో ఏమో కోరతావనుకున్నా గాని పార్వతీదేవి అగో ఎండి గొర్రె బంగారు గొర్రె మనకెందుకు కాదే బాబా. గా ఎండి గొర్రె బంగారు గొర్రె బాబా ఎల్ల ఈ రోజు బాబా పార్వతీదేవి ఆ గొర్రెల మంద మనకెందుకే బాబా, గొర్రెల నీసు గొర్రెల కౌసు మనకెందుకే బాబా పార్వతీదేవి. ఏయ్ పార్వదేవి కోరుకుంటే బాబా ఎండి కోరుకు బంగారం కోరుకు అడిగితే నీకు రాజ్యం రాసిస్తా బాబా, నీకు ఏ నీకు ఇస్తలే బాబా పార్వతమ్మ. నీసు కౌసు ఎవరు భరిస్తలే పార్వతీదేవి. వద్దమ్మా మనకు గొర్రె మంద వద్దమ్మా.
కోరుకోమని మాట పలికింది ఎవరు? ఏమన్నా కోరుకోమన్నాడు అనలేదు, అన్నాడు అనలేదా? అయ్యో నా ఆడాలి సప్పుడు చేయవు
కోరుకోమన్నాడు కానీ కోరుకోమన్నాడు.
అంతే అన్నాడా? నేను కోరుకున్నాక మళ్ళీ నాకు ఎందుకు ఇస్తలేడు? మగ పుట్టుక పుడితే ఏ మనిషి మాట తప్పచ్చునా?
పార్వతి సాగలేవు బాబా, వద్దే
ఆగో లేదు లేదు, ఖచ్చితంగా కావాలి కావాలి కావాలి.
వద్దే వద్దే. బాబా పార్వదేవి ఎన్ని ఎట్లగన్నా మాటలు రాదు బిడ్డలేవు పార్వతీదేవి. ఎండి గొర్రె బంగారు గొర్రె నారాయ నాకు చేతులు పెడుతున్నారా ఎల్ల ఈ రోజు కోరుకున్న మనం నెరవేర్చినట్టు అంటుంది పార్వతీదేవి. ఆ లోకాల శంకరుడు పుట్టువాని వాక్యమని గిరి జంగమయ్య జంగమయ్య వాక్యం లోపలైన గాని ఏడు మాదేవా ఏ దేవాకుడు జంగమయ్య పుట్టువాని వాక్యము జంగమయ్య వాక్యముల మరి ఏమి పుట్టవంటే ఎండి గొర్రె బంగారు గొర్రె ఏమి ఎండి గొర్రె బంగారు గొర్రె రాని జంగమయ్య వాక్యం లోపల ఎండి గొర్రె బంగారు గొర్రె అడుగుతున్నదో.
లోకాల శంకరుడైన గాని జంగమయ్య వాక్యం లోపలైనా కానాడు ఎండి గొర్రె బంగారు గొర్రె జంగమయ్య వాక్యం లోపల ఎర్రాడు పుట్టించిండు. బాబా పార్వదేవి నీకంటే ఎక్కువ నాకెవరు, నాకంటే ఎక్కువ బాబా నీకు ఎవరున్నారమ్మా? ఎండి గొర్రె బంగారు గొర్రె తీసి పార్వతి చేతిలో పెడుతున్నాడు జంగమయ్యో. ఇదే ఎండి గొర్రె అదే బంగారు గొర్రె.
ఇది ఎండు గొర్రెనా?
ఇదే ఎండి గొర్రె.
ఈ గొర్రె ఈ కోడేలు
ఎండి గొర్రె సైలెంట్ ఉంటుంది.
అది సైలెంట్ కూడా అప్పటికే చెప్తలేరు దాని పని, అప్పటికే చెప్తలేరు
బాబా పార్వదేవి అయ్యో ఇప్పుడే పుట్టి కదా అది నేర్వద్దా మాటలు నేర్వద్దా బాబా?
అవి సప్పుడు చేస్తలే బ్యాంకులు మ్యాంకులు. నువ్వు అన్ననాక వస్తే కానీ తండ్రి అవి రొట్టి తినాలంటే కులం తరవుగా తండ్రి. అయినా ఒక్కొక్కటి రోజుకు 3 వస్తున్నాయి, సప్పుడే ఏర్పడకుంటున్నాయి. అయినా పర్వాలేదు కానీ మరి అవి నిగాసుకరా పో.
ఏ పార్వతి, ఏ మాట మాట్లాడుతున్నావు పిచ్చిదానా? ఎండు గొర్రె బంగారు గొర్రెలు కోరుకున్నవరు నా చేతులు పెట్టునాదా అని చెప్పింది.
చెప్పింది చెప్పలే.
నువ్వు కూడా ఏమన్నా చెప్పిందా?
మరి ఆడలు కాసుకొస్తారా మొగలు కాసుకొస్తారా? రెండు కొట్టుకుపోతాను అంటున్నారు. మరి ఆడోళ్ళు అవతల తిరిగితే ఎట్లుంటుంది? చూసేటోళ్ళు ఏమనుకుంటారు? మొగోడేమో ఏనుగంత మొగోడు ఇంటికాడ ఉంటాడట, ఆడిది గొర్రె కాడిపోతుంది అని ఎవరన్నా క్రియరా?
మంచిగా లేదు మాట్లాడుతున్నావు. ఏ పార్వతి, వాళ్ళు ఏమంటారు ఎరికైనా రెండే ఉన్నాయి కదా, నువ్వు పొలం కాడ కొట్టుకుపోయి ఆడ ఉండమని చెప్పమంటుంది.
అయ్యో ఆమె మా అయ్యరాలే
ఆహా, నీకు ఎప్పుడాలు ఎట్లయితే ఎట్లయితే నీకు ఎప్పుడాలు?
మళ్ళీ కొడుకు నా కొడుకుని ఇచ్చిన
ఏ కొడుకు బిడ్డని ఇస్తారు కానీ కొడుకు కొడుకు ఇస్తారే
అవును కోలాటం వేసుకుంటే నీకు అవసరమా?
అట్లనా?
అవసరం
వెనకటి సోపతి అన్నట్టు. బాబా పార్వతీదేవి నిన్ను సాధలేరు బాబా, నువ్వు సాదుకుంటావా అని ఎప్పుడు ఎండి గొర్రె బంగారు గొర్రె నీకు చేతులు పెట్టలేరు. సాధువు కాదే పార్వతీదేవి.
నాతో అసలే కాదు, ఉంచుకుంటూ ఉంచుకోలేకుండా చంపుకో, నాకు అవసరమా?
ఇదేం కాదు, సొచ్చదాకా సోదరుని కొంచెం రావాలి అన్నట్టు.
ఆగో కాదా?
పార్వతి, నాతో ఏదైంది సాధుడానికి?
నీ తమ్ముడు
ఎండికొండ కైలాస వేలే వరకే ఆళ్ళైతుంది. ఈ ఎండి గొర్రె బంగారు గొర్రె నేను సాధడానికి నాకు మేపుతాను, నాకు తరమైంది.
లేదు నాకు సరే లేకుంటే ఆడదాని లెక్క గాజులు పెట్టుకొని ఇంటికాడ కూర్చొని పోయేమో సపరేట్ గొర్రెలు కాసుకుని అతనే.
పార్వతీదేవి నా మాట మాట్లాడితే
నేను పోతున్నా, నేను పోతున్నా ఇక.
ఎటు పోతున్నావు?
ఆ గొర్రె పిల్లలు పట్టుకొని సపరేట్ పోతాడు. ఇది నా గాజులు తీసుకొని నువ్వు పెట్టుకో, నేను కట్టేసి నువ్వు కట్టుకో, ఆడదాని లెక్క నువ్వు ఇట్లా ఉండు, మొగోని లెక్క నేను బయటకు పోతా. ఇక గొర్రె పట్టుకో.
నీకు న్యాయం అవుతుందా పార్వతి?
అవనా ఎందుకు కాదు, సప్పుడు చేయాలి మనం అంత గొర్రె మనకు అవసరం అయింది.
విన్నావా? వాళ్ళు న్యాయమే మాట్లాడు, కావాలి కావాలంటే ఇప్పుడు గట్ల మాట్లాడుతున్నావు అంటున్నాను.
లెక్క ఎక్కదక్క గంజి వస్తుంది బాయ్, నువ్వు చెప్తినకుంటే అవుతున్నావు.
బాబా బాబా పార్వతీదేవి ఓ బాబా ఎంత మాట అంటున్నావు బాబా పార్వతీ. అరే లోకాల శంకరుడు గానాడి కాలం లోపలైనా ఎండు గొర్రె బంగారు గొర్రె సాధలేరు నాదా, సాధన నా వంతు కాదు నాదా అంటున్నది. మరే గానాడు లోకాల శంకరుడైనా గాని ఎండు గొర్రె బంగారు గొర్రె అయినా గాని ఒక గడియలు ఎల్లరా, రెండు గడియలు ఎల్లరా, ఒక గడియ ఎల్లరా, మూడు గడియలు ఎల్లరా, రెండు ఒకటి మూడు గడియలు జగదేవానే సంగమా కావలి వద్దా గజదేవానే సంగమా కావలి వద్దా గనుల కంట గౌరీ మనోలు నీలకంఠ నిత్యానందులు పులి చర్మమ్మ గజ చర్మమ్మ లోకాల శంకరుడు జంగమయ్య భార్య పార్వదేవి మాట పట్టుకోని కావాలి ఎండు గొర్రె బంగారు గొర్రె సారవట్టనా. ఏం ఎండు గొర్రె ఉన్నది బంగారు ఒక గడియ రెండు గడియలు ముక్కారు మూడు గడియలు మూడు మూడు ఆరు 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 12 గడియలు ఎల్లవచ్చనే. అగో గానాడి కాలం లోపల ఎండు గొర్రె బంగారు గొర్రె పెరుగుతూనే ఉన్నదాటనమ్మా. ఆ ఎండు గొర్రె బంగారు గొర్రె పెరుగుతుంటే బాబా పార్వదేవుని భార్య దగ్గరికి పోతనా అని.